ఇప్పుడు ఎందుకు సార్ మాట్లాడారు? గుడివాడకి వెళ్ళినప్పుడు కూడా పేర్ని నాని వెళ్తే అక్కడ గొడవ జరిగింది, అది ఎవరినో పలకరించడానికి వెళ్తే.
అవును.
ఇంకా అది జనసేనకు నాని ఎప్పుడు పవన్ కళ్యాణ్ మీద మాట్లాడుతూ ఉంటారు. మీరు నిన్న గుర్తించాల్సింది ఏంటంటే,
ఒకసారి బయట విందాం సార్, బయట బయట ప్లే చేయండి
యా
పవన్ కళ్యాణ్ గారు హిందూ అని చెప్తున్నారా? కాదండి, భీమవరంలో బ్యాప్టిజం తీసుకున్నానని చెప్పి చెప్పారు, వారేనా పవన్ కళ్యాణ్ గారు? ఆ పవన్ కళ్యాణ్ గారు ఈ పవన్ కళ్యాణ్ గారు ఒకళ్ళేనా? ఆ మధ్య ఎప్పుడు ఒక ముస్లిమ్స్ ఇంట్లో టోపీ పెట్టుకుని హలాల్ చేశారా మాంసాన్ని? హలాల్ చేయకపోతే మనం తినకూడదని చెప్పని సోఫా మీద కూర్చోకూడదు, రంజాన్ మాసంలో కింద కూర్చోవాలి, మంది ఇది పెద్ద మాంసమేనా అని చెప్పి గబగబా అడిగి తిన్నారు ఆయనేనా? పెద్ద మొక్కలు అని చెప్పి అడిగి తిన్నారు ఆయనేనా? ఆయనేనా ఈ ఈ పవన్ కళ్యాణ్ గారు? జనం మర్చిపోరు ఏది కూడా. పవన్ కళ్యాణ్ గారు మీరు బ్యాప్టిజం తీసుకున్నానని చెప్పి మీరు చెప్పింది ఎవరు మర్చిపోరు. నాకు మతం లేదు కులం లేదని చెప్పినా మీరు ఎవరు మర్చిపోరు. మీరు రష్యా చర్చిలో యేసు ప్రభువు యొక్క మందిరంలో మోకాళ్ళ మీద దండలు మోకాళ్ళ దండేసింది కూడా ఎవరు మర్చిపోరు. మీ పిల్లలకి క్రైస్తవ పేర్లు పెట్టుకున్నా కూడా ఎవరు మర్చిపోరు. తప్పు లేదు, తప్పు అని నేను అంటలా. అంటే మీరు ఇవాళ కొత్తగా శ్రీ వైష్ణవ మతం ఎవరన్నా కొత్తగా పుచ్చుకుంటే ఒంట్లో ఎన్ని భాగాలు ఉంటే అన్ని భాగాలకి నామాలు పెట్టుకున్నా అంటే ఎవడో ఈయన అంటాడు ఎవడో. అట్లా కొత్తగా ఈయన హిందూ మతం తీసుకుని ఉంటాడు. మేమందరం పాత రోజుల నుంచి పుట్టిన కాడి నుంచి హిందువులే మేమందరం కూడా.
ఇది సార్. ఈ మళ్ళీ స్టార్ట్ చేసినట్టున్నారు కదా సెటైర్స్, నాని గారు, వంశీ గారు, ఈయన.
క్వశ్చన్ ఉందండి. ఇప్పుడు ఒకటేమో నిజంగా ఆయన చెప్పినట్టుగా పవన్ కళ్యాణ్ అవన్నీ చేస్తే కూడా దాంట్లో ఏం తప్పేం లేదు. ఆయన ఎప్పుడెప్పుడు ఏమేం చెప్పాడు, ఆయన వ్యక్తిగతమైన
ఇదిగో మచిలీపట్నంలో ఉద్రిక్తత, మాజీ మంత్రి పేర్ని నాని ఇంటిని ముట్టడించిన జనసేన కార్యకర్తలు.
ఇంకా అది రోజు జరుగుతుందిలే వర్మ గారు. దానికి మరి ప్రశాంతంగా ఉండాలని కోరుకుందాం, కానీ ఈ ఘర్షణలు వివాదాలు లేకుండా రాష్ట్రం ఉండబోదు.
అవును.
రోజు బుక్కులు ఎవరి బుక్కులు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళ వాళ్ళ బుక్కులతో వాళ్ళ వాళ్ళ లుక్కులతో వాళ్ళు చేస్తున్నారు క్యారీ ఆన్. కానీ నిజంగా పవన్ కళ్యాణ్ ఎవరిని పెళ్లి చేసుకున్నాడు, ఏం చేశాడు, వాటి మీద అనవసరంగా ఒక ఐదేళ్ల పాటు వృధా చేశారు సమయం వైసీపీ వాళ్ళు. ఇంకా ఇప్పటికి కూడా దాన్నే పట్టుకొని సాగదీయడం వృధా కాదు. పవన్ కళ్యాణ్ కూడా రెండు మతాల మధ్య సమస్యలాగా దీన్ని చేయొద్దు, జరిగిందాన్ని చక్కదిద్దండి, that's what I నేను అన్నది. ఇంక ఇప్పుడు ఆయన మళ్ళీ బ్యాప్టిజమా ఇంకొకటి అవన్నీ నా పేర్ని నాని గారికి కూడా అనవసరం. కానీ అవి ఇంక చర్చలు అలా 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 ఉంది. ఇప్పుడు ఒకరినొకరు రెచ్చగొట్టుకోవటం అదే అదే that's what I'm telling.
అవును.
కావాల్సింది ప్రశాంతతగానే వైసీపీ వాళ్ళు ఏమీ జరగలేదని చెప్పడం కూడా కుదరదు. అయితే నిన్న సమావేశంలో విశేషం అదృశ్యం అయిపోయాడన్న వల్లభనేని వంశీ మళ్ళీ కనబడ్డారు, కొడాలి నాని మళ్ళీ తన శరమామూలుగా తన ఒరిజినల్ టోన్తో ఆయన ప్రత్యక్షమయ్యాడు.
అవును.
అందువల్ల మళ్ళీ రాజకీయాలు అట్లాంటివి పునరావృతం అవుతాయా, వెంటనే వివాదాలు కూడా పునరావృతం అవుతున్నాయి.
హ్మ్.
సో దీని నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉంది. నిజమైన చాలా సమస్యలు ఇందాక అన్నట్టుగా సూపర్ సిక్స్లు, ఇసుకలు అవన్నీ అప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి.
అవును.
ఉద్యోగాలు పూర్తి కాలేదు, కానిస్టేబుల్ ఉద్యోగాలు భర్తీ చేయమని నిన్న గొడవ చేస్తున్నారు. ఇంకా చాలా ఉన్నాయి, ఇప్పుడు మనకి సమయం చాలదు కానీ బట్ బట్ వివాదాలు పెంచకండి. మత వివాదాలు వాళ్ళు అన్నారని వాళ్ళు తొడకోసుకుంటే నేను మెడకోసుకుంటాను, వాళ్ళు ఒకటంటే మీరు ఇంకో రెండు అని, ఇది ఎక్కడొచ్చిన ముగించండి, ఎందుకు వచ్చిన సమస్య ఇది.
హ్మ్.
But Pawan Kalyan should also rethink. Prakash Raj ట్వీట్లో ఉన్నది కూడా అదే.
అవును.
సో రకరకాలుగా మాట్లాడొద్దు. బీజేపీతో పోటీ పడి మత రాజకీయాలు మటుకు తీసుకురావద్దండి తెలుగు రాష్ట్రాల్లోకి.
ఓకే.
మత రాజకీయాలు, మిగతా రాజకీయాలు తెచ్చుకోండి, మీ ఇష్టం, ఇబ్బంది ఏం లేదు.
అవును. అంటే సార్ ఇప్పుడు ఎవరైతే మనం ముగ్గురు పేర్లు చెప్పుకున్నామో వీళ్ళు కొద్దిగా ఇంతకుముందు కొద్దిగా స్పీడ్గా మాట్లాడిన వాళ్ళందరూ ఇంకా అటాక్ మోడ్లోకి వచ్చినట్టేనా? వంద రోజులు అయిపోయింది కాబట్టి.
ఇంకా అంతే కదా అనుకోవాలి మనం.
హ్మ్.
అంటే ఇంకోటి ఏమో సందర్భం కూడా వచ్చింది కదా, ఇప్పుడు జగన్ కూడా మొదలైంది అది ఇది అని ఎవరెప్పుడు ఏది ఆపారు సార్.
హ్మ్. అవును.
వరదలప్పుడు కూడా వీళ్ళు ఇవన్నీ మాట్లాడుతారు.
అవును.
ఇప్పుడు కొత్తగా కనబడింది వంశీ ఒక్కరే.
హ్మ్.
వంశీ ఒక కేసు వేశారు, ఏదో నడుస్తుంది, ఆయన ముందస్తు రక్షణ కోసం ఏదో కేసు నడుపుతున్నట్టుగా ఉన్నారు.
అవును.
దాని మీద బహుశా ఆయనకి ఏదైనా ఉప ఇంకా బయటికి రాలేదు కానీ కొంత ఉపశమనం ఏమైనా వచ్చిందేమో ఆయనకు, అందుకని బయటకు వచ్చింది.
హ్మ్.
కానీ ఆయన మాట్లాడినట్లేదు నేను.
ఆయన ఏం మాట్లాడలేదు.
కాకపోతే ఒకటి, అంతకుముందు జగన్ జరిపిన సమావేశంలో కూడా వీళ్ళందరూ కూర్చొని ఉన్నారు.
హ్మ్.
అంటే కృష్ణయ్య దగ్గర నుంచి కొంతమంది వెళ్ళిపోయినప్పటికీ హార్డ్ కోర్ టీం అయితే ఇంకా అట్లే ఉందని చూపించే ఒక ప్రయత్నం కూడా జరిగి, ముగ్గురు అక్కర్లేదు కదా, అది పేరుని నన్ను ఒక్కడే మాట్లాడగలడు కదా.
ఓకే. హ్మ్. అవును.
కాబట్టి మేమేం చెదిరిపోలేదు అని చెప్పడానికి ఒక ప్రయత్నం జరిగినట్టుంది. ఈ వివాదాలు ఒకరి మీద ఒకరి దాడులు తగ్గించుకుంటే మంచిది. జన సైనికులు కూడా ఒక విషయం తెలుసుకోవాలి, పవన్ కళ్యాణ్ మీద వాళ్ళకి ఎంత అభిమానం ఉండొచ్చు, దేవుడు అనుకోవచ్చు, కానీ ఆయన ఒక రాజకీయ పార్టీ నాయకుడు, ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి.
అవును.
ఆయన చేసే విమర్శలకు ప్రతి విమర్శలు కూడా ఉంటాయి. మమ్మల్ని అనాలి మేము అనకూడదు, లేకపోతే మేము అంటాం మమ్మల్ని అనకూడదు, అది కుదరదు. అది జగన్ కావచ్చు, పవన్ కావచ్చు, పబ్లిక్ లైఫ్లో ప్రజా జీవితంలో విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి. అందుకనే ప్రకాష్ రాజ్ కూడా చాలా నిస్సంకోచంగా పెడుతున్నాడు.
హ్మ్.
విరుచుకుపడితే ఉంది, ఎవరు ఎంతకాలం భయపడతారండి.
ఓకే సార్, హైడ్రా కూల్చివేతపై కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు. హైడ్రా బుల్డోజర్లకు అడ్డంగా నేనుంటా, హైదరాబాద్ అందరికీ బీఆర్ఎస్ అండగా ఉంటుంది.
దీంతో క్లోజ్ చేద్దాం. ఇది ముఖ్యమైనదండి. కేటీఆర్ బహుశా హైడ్రా మీద ఇంత కీలకంగా మాట్లాడటం, ఇంకోటేమో పేదవాళ్ళవే కూలుస్తున్నారు, పెద్దవాళ్ళవి కూల్చట్లేదని. ఇదివరకు ఈటెల రాజేందర్ ప్రధానంగా ఈ వాదన చేసేవాళ్ళు. మరోవైపు రేవంత్ రెడ్డి ఏమో మూసీ దగ్గర తీసేసిన వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు, హుందాగా డిగ్నిటీ హోమ్స్ అని ఇవ్వాలని చెప్పారంటున్నారు. కానీ నిన్న కేటీఆర్ రెండు మూడు ముఖ్యమైన విషయాలు మాట్లాడాడు. మీరు రేవంత్ రెడ్డి గారి అన్నగారి ఇల్లు మీరు కూల్చరు, లేదా ఇంకొక ఫలానావన్నీ మీరు కూల్చారు, పేదలవే కూలుస్తారా, మధ్యతరగతి వాళ్ళు బ్రతుకు తెరవాళ్ళు వీళ్ళంతా ఏడుస్తుంటే కనిపించట్లేదా అని నాగార్జున ఎన్ కన్వెన్షన్ మీద కూడా మాట్లాడాడు ఆయన. అనుమతి ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే, కూల్చేది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. అసలు దీనికి ఏముంది, మీరు మీరంటే మీరు ఎప్పుడు ఏదంటే అది చేయటమే తప్ప దీనికి ఒక పద్ధతి, నోటీసులు, ఒక కాలక్రమణిక ఏమీ లేదా అని కూడా ఆయన చాలా తీవ్రంగా ప్రశ్నించారు. మొత్తం మీద ఒకటి అర్థమవుతుంది, బీఆర్ఎస్ విమర్శ బీజేపీ విమర్శ దాదాపు ఒకటిగా ఉంది. ఈటెల రాజేందర్ చెప్పింది, కేటీఆర్ చెప్పింది కూడా దాదాపు ఒకటే భాషలో ఉండటం మనం గమనిస్తాం. రెండవది, కేటీఆర్ రంగంలోకి రాబోతున్నారు స్వయంగా. ఇప్పుడు వాళ్ళని వెళ్ళి నేను పరామర్శిస్తాము, మేము వెళ్తామని చెప్తున్నప్పుడు ఇదిగో మీరు అన్నట్టు బుల్డోజర్లకు నేనే ఎదురు వెళ్తాను అంటే ఇప్పుడు ఎట్లాగో రేవంత్ రెడ్డి పాటికి చెప్పే ఉంటాడు చిట్ చాట్లోనో లేదా రా సాయంత్రానికో ఆయన మళ్ళీ ఒక ప్రతి సవాల్ విసురుతాడు.
అవును.
తప్పకుండా చాలా వేడెక్కబోతుంది. మూసీ సుందరీకరణ, అక్కడ వేల ఇళ్ళు పేద ప్రజలు ఎక్కువగా ఉన్నాయి.
అవును.
అక్కడ ఈవెన్ ఓవైసీ మజ్లిస్ వాళ్ళ ఇది కూడా ఉంది కాబట్టి కొంచెం తీవ్రతరమయ్యే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రభుత్వం చాలా జాగ్రత్తగా పద్ధతి ప్రకారం ఈ పని చేయాల్సిన అవసరం మాత్రం ఉంది. తొందరపాటుతో ఉద్రిక్తతలు పెరగకుండా చూసుకోవాల్సిన అవసరం మటుకు చాలా ఎక్కువగా ఉంది. ఉపాధి ముఖ్యంగా అక్కడ చిన్న హోటల్ పెట్టుకోనో చిన్న బండి నడుపుకోనో ఉంటున్న వాళ్లకు ఎట్లా ఉపాధి చూపిస్తారు? కూల్చడం ఒక రోజు ముందు వెనక కూల్చొచ్చు, కూల్చడం సెకండ్లలో జరిగిపోతుంది.
అవును.
కాబట్టి మీరు డబ్బు గల వాళ్ళు, సంపన్నులు, కుబేరుల, ఇప్పుడు ఉదయం మీరు చూస్తున్నారు కదా సంగారెడ్డిలో నాలుగు అంతస్తుల భవనం చెరువులో కట్టు ఉంది. అది చెరువులో, అది అందరికీ తెలుసు, ఎలా కట్టారో తెలియదు, అన్ని అన్ని పార్టీలు పాలించాయి కాబట్టి అట్లాంటివి తొలగించడం పూర్తిగా సరైందే.
అవును.
కానీ ప్రజలను కూడా దృష్టిలో పెట్టుకొని చేయాలి. But K C R, K T R and B R S going to clash clash with Hydraa అనేది అయితే అర్థమవుతుంది.
Okay, right. Thank you, thank you so much Ravi garu. ఇది ఈనాటి ఫ్రాంక్లీ విత్ తెలకపల్లి.